పండిందా? కొయ్యి, జాగ్రత్తగా పట్టుకో, మిగతా కాయలు పోతాయి. ఏ భలే కోసింది ఐష్ గాడు. ఏంటి పాలు వస్తాయిలే. ఏంటి దూరంగా పడ్డా అంజీరకాయ కోసి? గట్టిగా ఉందా? పాలు వస్తాయమ్మ కాయ కోసినప్పుడు. ఏమవుతుంది ఐషు? కాయ కోస్తే ఏమొచ్చాయి?
పాలు వచ్చినాయి.
పాలు వచ్చినాయా? అంజీరకాయ ఎలా ఉంటుంది చెప్పు?
తీయగుంటుంది.
ఎందుకు ఆకు కోసా?
దీనికి పెట్టడానికి.
పాలు పాలు తుడవటాకా? సరే పా, స్వీట్ లెమన్ కోద్దు. గుర్తుంది అక్కడ, భలే పెద్ద గుర్తుందే. జాగ్రత్త, కొమ్మ పట్టుకుని కొయ్యి. అట్లా కోస్తే తెగిపోతుంది కొమ్మ. గట్టి కొయ్యకు, స్లో కొయ్యి. ఎక్కువ కొయ్యకులే, ఒక 7-8 కొయ్యి ఇప్పుడు తినడానికి. మళ్ళీ రేపు కోసుకుందాం. పిందెలు కొయ్యి, మాకు పెద్ద పెద్ద కొయ్యి. స్వీట్ లెమన్ ఇష్టమా నీకు? ఏంటది లారీ తీసుకొచ్చావు?
పెట్టడానికి.
ఫ్రూట్స్ పెట్టాక ఇంకా తీసుకురా. లారీలో లోడ్ వేసుకెళ్తున్నావు. స్వీట్ లెమన్ అంజీరా?